హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయిబాబ్జీని. హాయ్ ఫ్రెండ్స్, ఒక్కసారి ఈ అడవి సోయగాలను మనం చూసినట్లయితే చూడండి, సూర్యుడు ఆ చెట్ల మాటు నుంచి మరి ఎలాగ కిందకి దిగుతున్నాడు. చాలా ప్లెజెంట్ అయినటువంటి వాతావరణం మనం ఈ అడవిలో మనం చూడొచ్చు. మరి గత వారం మనం ఫస్ట్ ఎపిసోడ్లో ఈ గుబ్బల మంగమ్మ గుడి వనదేవత మరి జంగారెడ్డిగూడెం నుంచి బుట్టాయిగూడెం అడవుల్లో ఉన్నటువంటి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ ప్రాంతానికి మేము గంటన్నర ప్రయాణం చేసి వచ్చాము. మేము గత ఎపిసోడ్లో చెప్పి చెప్పాను కదా, అక్కడ కారు దిగిన చోట నుంచి కారు అక్కడ పార్క్ చేసి ఒక హాఫ్ కిలోమీటర్ అంటే ఒక మూడు నుంచి ఐదు నిమిషాలు వాక్ వాక్ చేయాలి. ఇదిగో మధ్యలో సెలయేరు ఒకటి ఉంది. ఇక్కడ కారు చిన్న కారు ఎక్కడం కష్టమే, అందుకే మేము అక్కడ పార్క్ చేసాము. జోడు తెరిస్తే జారిపోతుందేమోనని జో రాయి మించి నేను వచ్చాను. మా మిస్సెస్ మాత్రం మరి ఆ వాగులోంచి వచ్చి అబ్బా చాలా చల్లగా భలేగా ఉన్నాయండి అని చెప్పేసి అని తను తన యొక్క ఆనందాన్ని వ్యక్తం చేసిందనమాట. చూడండి, చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, మరి ఎంత మరి ఎంత చెప్పినా సరే తరగదనమాట. ఈ వాతావరణం గురించి, ఈ శోభ గురించి, ఈ అడవి శోభ గురించి మీ అందరికీ తెలిసిందే. అయితే లైవ్లో మనం ఎంజాయ్ చేసినటువంటి మీ విషయం మాత్రం మరి అది చెప్పలేమన్నమాట. అది ఎవరెవరి వాళ్ళు వచ్చి మనం ఎంజాయ్ చేయవలసిందే. అందుగురించి ఇటువంటి ప్రదేశాలకి ఇయర్లీ వన్స్ అయినా వచ్చినట్లయితే మనం సంవత్సరానికి సరిపడగా ఆరోగ్యాన్ని మరి చక్కని ఆనందాన్ని మనం మూట కొట్టుకుని వెళ్ళవచ్చు అనమాట. ఇది ఇక్కడ ఎవరో టెంపో ట్రావెల్లో వచ్చినట్టుకున్నారు, పెద్ద వెహికల్ కాబట్టి వాగుదాటి వచ్చేసింది. కింద బేస్ తగిలేస్తుంది అనమాట చిన్న కార్లు అయితేని, అందు గురించి వీళ్ళు మాత్రం వచ్చేసారు. అక్కడి నుంచి మేము నెమ్మదిగా నడక మాత్రం నాకు నేను ఎప్పుడూ నడక నడిసే నడక అంటే ఇష్టం అనుకోండి. ఇక్కడ ఎక్కడైనా కూడా నాకు నడకేమీ బాధ అనిపించలేదు, ఇంకా ఆనందం అనిపించింది. ఎంచేతంటే అడవిలో మరి ఆ చెట్ల మధ్యన చల్లని ప్రశాంతమైన వాతావరణంలో పక్షులు కిలకిలా రావాలో చూస్తూ ఉంటే మరి నడవటం అంటే ఎంత హాయి అనేది అది మనం చేసుకున్నటువంటి అదృష్టం అని చెప్పొచ్చు. ఇలాగ ప్రక్కన నాకు ఒక గ్రూప్ కనపడింది. మగవాళ్ళు అందరూ మగవాళ్ళు ఉన్నారు. మా టెంపో వాళ్ళదనుకుంటా, ఎక్కడి నుంచో వచ్చి మరి అమ్మవారికి మొక్కిచ్చి వంటలు చేసుకుంటున్నారు. అంతా బాగానుంది. కానీ నాకు నచ్చింది ఒకటే ఒకటేనండి, వాళ్ళు మందు డ్రింక్ మద్యం సేవిస్తున్నారు. అదే నాకు బాధ కలిగించింది. అమ్మవారి ప్రాంగణంలోకి వచ్చి మరి మద్యం సేవించడం ఎంతవరకు సమంజసం? అది భక్తి ఏమవుతుంది? అది పుణ్యం ఎక్కడికి పోతుంది? పుణ్యం ఎక్కడొస్తుంది ఇంకా వారికి అని నాకు అనిపించింది. అయితే అఫ్ కోర్స్ ఎవరిష్టం వాళ్ళది, మనం ఒకరి అభిప్రాయాన్ని మనం తప్పు పట్టకూడదు అనుకోండి. ఇదిగో దారిలో కోతులు ఉన్నాయండి, ఆయన ఎవరో కోతులకి మేతలేస్తున్నాడు. చిన్న కోతులు భలే క్యూట్గా ఉన్నాయి చాలా.
ఇంకా చిన్న కోతి వచ్చింది. అలాగే ఇక్కడ చూడండి హ్యాండ్ పంప్, చక్కగా అంటే వంట చేసుకున్న వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాటర్ ఫెసిలిటీ హ్యాండ్ పంప్స్ ఉన్నాయి. అలాగే ప్రక్కన సెలయేరు ఉంది. మా సెలయేరులో నీళ్లు తక్కువ కొన్నట్టు ఫ్రెష్ వాటర్, ఆ వాటర్ మాత్రం చాలా మంచిది గిన్నెలు క్లీన్ చేసుకోవడానికి. అఫ్ కోర్స్ తాగడానికి పనిచేయమా కానీ మరి అంటే మంచిది కాదు కదా అని, అంతే తప్ప చాలా ప్యూర్గా ఉన్నాయి వాటర్ మాత్రం, చల్లగా ఉండి ఇక్కడ వాటర్ ఫెసిలిటీ చాలా బాగుందన్నమాట. అలాగా అడవిలో నడుచుకుంటూ నడుచుకుంటూ ఇంకా ఇంకా రాలేదు దగ్గరికి. ఈలోగా మాకు ఇంకొక కోతుల గుంపు కనపడింది. ఈ కోతులు చాలా బాగున్నాయి. మా మిస్సెస్ మాత్రం ఏమంటే కోతులు ఏమైనా మీదకి వస్తాయేమని చెప్పేసి నేను భయపడుతుంది. అదేమీ లేదమ్మా, ఈ కోతులు ఏం చెయ్యు, పర్లేదు నేనున్నాను అని ఆవిడ ముందు నడమని నేను వెనకాల నడుస్తున్నాను అనమాట. అయితే ఒకటి, ఆడవాళ్ళు ఒక్కరు వస్తే మాత్రం కోతులు భయ భయపడతాయి, ఏం చేయగానే భయపడతాయి, సగిలించి మీద కురుకుతున్నట్టు భయపెడతాయి అనమాట. ఆ విధంగా కోతులు గుంపు దాటుకుని ముందుకు వచ్చేసాం. ఈ రోడ్డు అంతా కూడా, ఈ హాఫ్ కిలోమీటర్ అంతా కూడా సెలియేటి పక్కనే నడిచిందండి. అదే నిజంగా చాలా ప్లెజెంట్ అనమాట. అది రాళ్ళు రప్పలు, ఆ వాగులు రాళ్ళు అవి ఉన్నాయండి, అంతా కొండే కదా. మరి దూరంగా ఎత్తైన కొండలు, దాని మీద ఎత్తైనటువంటి చెట్లు, ప్రక్కనే సెలయేరు. ఈ ఏదైనా కవి అయితే కనుక ఎంత బాగా వర్ణించినా కదా అని అనిపించింది నాకు. నేనంత కవిని కాదు, అంత అద్భుతమైనటువంటి దృశ్యం మరి ఇక్కడ ఉంది. అటువంటి అడవి మధ్యన అమ్మవారు ఇక్కడ మరి కొలువై ఉన్నారు. అదిగో చాలా దగ్గరికంటే వచ్చేస్తాం, ఎదురుగా కనపడుతున్నారు, అక్కడే అమ్మవారు కొలువై ఉన్నారు. ఇదివరకు ఇక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళటానికి మెట్లు ఉండేవి కాదు, ఇప్పుడు మెట్లు కట్టారు. ఇదంతా కూడా ఆదివాసీల యొక్క ఆధ్వర్యంలోనే ఇదంతా కూడా జరుగుతుందన్నమాట. ఇదిగో దగ్గరికి వచ్చేసాం. ఈ నిర్వహణ అంతా కూడా ఆదివాసీలు చూస్తున్నారు. వారు పెద్ద పెద్దగా కోరికలు ఉండవు వాళ్ళకి. టికెట్ టికెట్ కూడా పది రూపాయలే, అదే ఎక్కడనైతే వంద రూపాయలు ఉంటుంది. అటువంటిది నామినల్గా వాళ్ళు పది రూపాయలు తీసుకున్నారు. అక్కడ లోపల పూజారి ఎవరు ఉండరు, ఎవరి మట్టుకు వాళ్ళు చేసుకోవాల్సిందే ఫ్రెండ్స్. మరి అదిగో ఏలూరు జిల్లాలోని బుట్టాయిగూడెం మండలంలోని మరి గుబ్బల మంగమ్మ తల్లి ఆలయానికి చేరుకున్న వెనకాల భక్తులు చూశారు చాలామంది. అంటే నేను మంగళవారం వెళ్ళాను, ఆదివారం నాడు అయితే అసలు ఇసుక వేస్తే రాలనంత జనం ఇక్కడ ఉంటారండి. మూడు వేల నుంచి పదివేల మంది వరకు జనాలు వస్తారు. ఒక రెండు కిలోమీటర్ల ముందే ట్రాఫిక్ అది వెహికల్స్ అవి ఆపేసి అక్కడి నుంచి నడిచి రావాలండి ఆదివారాలు అయితే, అంత హెవీ రష్ ఉంటుంది. మరి ఇక్కడ మరి అమ్మవారి గురించి తెలుసుకోవడానికి రండి, వెళ్దాం. అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
పసల సూర్యకాంతం.
పసల సూర్యకాంతం. మీ వయసు ఎంతమ్మా?
అరవై ఐదు నాన్న, అరవై ఐదు డెబ్బై వచ్చింది.
అరవై ఐదు, డెబ్బై వచ్చింది. ఈ ఊరి పేరు ఏంటండి?
గోగులపూడి నాన్న.
గోగులపూడి. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి పేరు
రెడ్డి.
అమ్మవారి పేరు అమ్మవారు గుబ్బల మంగమ్మ.
మంగమ్మ తల్లి.
గుబ్బల మంగమ్మ తల్లి.
తల్లి పేరు నాన్న.
ఓకే అమ్మా, మీరు ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు?
యాభై ఐదు సంవత్సరాలు నాన్న.
యాభై ఐదు సంవత్సరాల నుంచి ఉంటున్నారు. అంటే మీ మీ ఇరవై ఏళ్ల వయసు నుంచే మీరు ఇక్కడ ఉన్నారు, మొదటి నుంచి అమ్మవారి సేవలో ఉన్నారు.
అవును నాన్న.
ఓకే, మరి అమ్మవారి గురించి చెప్పిన విశేషాలు అంటే మీకు తెలిసిన విశేషాలు మా అమ్మ.
చెప్తా నాన్న, అన్నీ చెప్తాను
ఇప్పుడు గుబ్బల మంగమ్మ తల్లి గురించి మీకు తెలిసిన విశేషాలు విషయాలు ఆవిడ మహిమలు చెప్పనమ్మా.
నానా. తల్లి అడవికి వెళ్తుంది, ఆవులు తోలుకుని ఆవులు తోలుకుని అడవికి వెళ్తుంది మంగమ్మ తల్లి.
మంగమ్మ తల్లి ఎక్కడా?
ఇటు మోతుగూడెం అవతల నుంచి
మోతుగూడెం అవతల నుంచి. ఓకే.
ఆవులు తోలుకు వెళ్తుంటే కుర్రోళ్ళు పది మంది కుర్రోళ్ళు ఎమ్మడబడ్డారు.
అబ్బో.
ఎమ్మడబడేటటికి ఉరికి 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 ఉరకలేక గృహలోకి వెళ్ళిపోయింది.
ఓకే.
గృహలోకి వెళ్ళిపోయి మాయమైపోయింది.
ఎక్కడ? మోతుగూడెం దగ్గర గుహలో లేదా ఇక్కడేనా?
ఇక్కడే నాన్న,
మోతుగూడెం ఎక్కడ ఉంటుంది?
దీని గట్టు అవతల ఉంది నాన్న.
ఇక్కడే ఉంది మోతుగూడెం. అచ్చా, ఓకే.
అందులోకి వెళ్ళిపోయి మాయమైపోయి దేవత అయిపోయింది. కుర్రోళ్ళు ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ వచ్చేసి ఏది ఇక్కడికి వచ్చింది అమ్మ, ఎడిపోయింది ఎడిపోయింది అని ఎతికారు చాలా.
అప్పటికి అమ్మవారి వయసు ఎంత అమ్మ అప్పటికి?
అప్పటికి పన్నెండు సంవత్సరాలు, పన్నెండు పదమూడు సంవత్సరాలు.
పన్నెండు సంవత్సరాల బాలిక. ఓకే. ఆవులవి మేపుతా ఉండేది. ఓకే.
అక్కడి నుంచి నాన్న దే దేవత అయిపోయాక ఎతికి ఎతికి వెళ్ళిపోయారు.
ఇప్పుడు ఇక్కడ అమ్మవారు ఇక్కడ ఉన్నట్టు ఆ గుహలోకి వెళ్ళిపోయారు అమ్మవారు. ఓకే.
వెళ్ళిపోయాక నాన్న సరే అక్కడి నుంచి కరాటి కృష్ణమూర్తి గారు బుట్టాయి నుంచి ఎదురు నరికించుకోవటానికి వచ్చాడు, బండి ఎడ్ల బండి కట్టుకొని వచ్చేసి ఏం చేశాడు, వెళ్ళిపోయాక ఎడ్ల బండి కట్టుకొని పైకి వెళ్ళారు నాన్న.
ఓకే.
పైకి వెళ్ళిపోయాక ఎడ్లు కదలతలేదంట పడుకొని.
ఓకే.
ఏంటబ్బా ఎడ్లు కదలతలేదు, ఎంతసేపు మనం ఇది చేసామని చెప్పేసి సరే ఇంటికి వెళ్ళి స్నానం చేసి పడుకుందాం, రేపు పొద్దున్న దోలికి వెళ్దాంలే ఎడ్లు అని చెప్పేసి అవి బండి అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు ఇంటికి. ఇంటికి వెళ్ళిపోయాక కల్లోకి వెళ్ళి స్నానం చేసి పడుకున్నా కల్లోకి వెళ్ళి చెప్పిందంట, నేను గుబ్బల మంగమ్మ తల్లి నిలిచాను, నాకు అన్నదానం వస్త్రదానం చేసి మీ బండి మీరు పట్టుకెళ్ళండి.
ఓకే.
అక్కడి నుంచి మళ్ళీ ఎడ్ల బండితో బియ్యం ఆడించుకొని
ఇది జరిగి ఎన్నాళ్ళు అవుతుందమ్మా?
ఇప్పుడు దగ్గర దగ్గర వంద సంవత్సరాల పైన అవుతుంది.
వంద సంవత్సరాల పైన. ఓకే.
అయితే అక్కడి నుంచి నాన్న ఇప్పుడు బయటపడ్డది, ఇప్పుడు యాభై సంవత్సరాల నుంచి బయటపడింది.
ఆహా.
అది వరకు తెలిసేది కాదు
అమ్మవారి గురించి యాభై సంవత్సరాలు బాగా ప్రబలింది.
అది.
ఓకే.
అక్కడి నుంచి నాన్న వచ్చేసి ఎడ్ల బండి పట్టుకొచ్చి ఐదు రోజులు ఇక్కడ రేయింబగులు సంతర్పణ పెట్టి గ్యాస్ కొట్టి లైట్లు వెలిగించేసేసారు, పిప్పర్మెంట్ లైట్లు. ఆ లైట్లు పెట్టి నైట్ పగలు ఐదు రోజులు ఇక్కడ సంతర్పణ పెట్టి వాళ్ళకి మందులు అని అది అని ఇదని ఇచ్చేసి భోజనాలు పెట్టి బట్టలు పెట్టి పంపించిన కానించి అప్పటి నుంచి నాన్న ఈ దేవత వెల్లడైంది.
ఓకే. ఓకే. ఓకే.
ఏది తక్కువైనా నాన్న ఎమ్మట వచ్చేస్తుంది, ఒంటి మీదకి వస్తుంది. ఇంత చిన్న పిల్లకైనా సరే వచ్చేసేప్పటికప్పుడు నాకు ఇది కావాలి, ఇది ఇచ్చి మీరు తీసుకెళ్ళండి అంటారు.
ఓకే. ఓకే.
ముసలమ్మమ్మ తాడేపల్లి కూడా నుంచి వచ్చారు, బండి కట్టుకొచ్చాక కారు వేసుకొచ్చారు, ఇది లారీ, పెద్ద లారీ వేసుకొచ్చాక బూరెలు తక్కువని అంట. అప్పుడు బూరెలు చేసిన దాకా ముసలమ్మ ఇద్దరు నలుగురు కొడుకులు అంటున్నాను, బండి పెట్టుకుని దింపారు తల్లిని. ఆ తల్లి మీద ఒంటి మీదకి వచ్చేసింది. నాకు ఈ పెడితే నేను, లేకపోతే నేను వాళ్ళనందా. అప్పటికప్పుడు ఊళ్ళోకి వెళ్ళి తీసుకొచ్చి ఉండి అప్పుడు సిరిసాకం దాకా ఇక్కడ ఉండి ఆమె దర్శనం చేసుకొని అప్పుడు తీసుకెళ్ళారు నాన్న.
ఓకే.
అప్పటి నుంచి కూడా మనం ఇది ఇది కావాలి అనుకుంటే తప్పనిసరిగా అయితే తీరద్దు నాన్న.
కోరుకుని కోరికలు తీరుస్తారు అమ్మవారు.
అది అప్పటి నుంచి నాన్న అదే ప్రకారంగా మేము ఇద్దరు కొడుకుల్ని ఇక్కడ దారాదత్తం చేసుకున్నా.
ఓకే.
ఓపిక లేక నాన్న ఇక ఏడ పడుకుంటున్నా, అటు ఇటు తిరగలేక నేను ఒక్కదాన్నే ఉంటాను నాన్న, ఏ ఊరు ఉండరు,
ఇక్కడే ఉన్నారు రాత్రులు కూడాను. ఓ తల్లి, ఇక్కడ షాపులు చాలా ఉన్నాయి కదా, మరి షాపులో వాళ్ళు అందరూ వెళ్ళిపోతారు.
అందరూ వెళ్ళిపోతాను నాన్న.
మీరు ఒక్కరి మీద భయం వేయట్లేదు మీకు?
అమ్ముందిగా నాన్న, అమ్ముందే.
రైట్, అంతే కదా, అమ్మవారు ఉన్నారా? ఆవిడ మీద నమ్మకం పెట్టినప్పుడు నీకు భయం ఉంది.
పడుకున్నాను అనుకోండి, వచ్చేసి పలకరిచ్చామా భయం వేస్తున్నా నీకు నిద్రపో అని చెప్పేసి ఇట్టాడు నాన్న.
అబ్బో
ఇట్ట అయిపోతాయి గుండె.
అమ్మ, మీరు ఎక్కడే పడుకుంటారు? పక్కనే ఉన్న గది ఉందా?
ఏ లేదు నాన్న, ఈ బండి ఈ బండి మీద పడుకుంటా.
ఇక్కడే? అయ్యి దేవుడా.
వచ్చి
ఇక్కడ ఈ భక్తులు ఆదివారం ఎక్కువగా వస్తారని చెప్పేసి అని విన్నాను.
ఆదివారం గట్టిగా వస్తాను.
ఆదివారం
అసలు ఏంటన్నా ఇక్కడి నుంచి అక్కడ ముత్యాలమ్మ గుడిని చూసారా? ముత్యాలమ్మ గుడి పైన చెక్ పోస్ట్ ఉంది. ఆ చెక్ పోస్ట్ పైకి వరకు ఉంటాయి మకాములు. ఎక్కడ చూసినా వంటలు వంటలు భక్తులు వచ్చిన వాళ్ళు ఆ తల్లి దండం పెట్టుకోవటం, పూజ చేసుకోవటం, వంటలు చేసుకోవటం, తింటాం, వచ్చిన వాళ్ళకి పెడతాం, ఈ రకంగా చేసి.
వంటలు అవేని. ఓకే. ఇక్కడ మరి సాధారణంగా ఏ గుడికైనా ఏడాదికోసారి ప్రత్యేకమైనటువంటి ఉత్సవాలు జరుగుతాయి. ఇక్కడ ఎప్పుడు జరుగుతాయండి?
ఇక్కడ నేను చెప్పే కదా, దసరానికి బాగా చేస్తారు.
అదే అదే ఎప్పుడు?
ఇక్కడ
దసరా రోజుల్లో ఇక్కడ అమ్మవారికి ఉత్సవాలు ఐదు రోజులు జరుగుతాయండి.
ఐదు రోజులు చేస్తారు నాన్న.
ఓకే.
ఏడు రోజులలో తక్కువ, ఏడు రోజులలో ఆదివారం అనుకో,
అదే అదే మిగిలిన ఆదివారం రెండు మూడు లక్షల మంది భక్తులు వస్తారు.
ఇక గట్టిగా ఉంటుంది అనుకోండి ఆదివారం వస్తారు నాన్న. అసలు ఖాళీ ఉండదు నాన్న, అంత జనం వస్తారు.
ఓకే,
వచ్చిన భక్తులు కూడా చాలా ఇదికెళ్ళాలి నాన్న.
చాలా సంతోషం. అదే
ఇప్పుడు నుంచే నాన్న, నా పెళ్లి కాకితం కానించి నేను ఇక్కడ అలవాటు.
అదే అదే అబ్బో.
ఇక్కడ ఎదురు తోలేటప్పుడు ఆ ఎడ్ల బండికి కట్టుకోవటానికి మేము ఎదురుకట్లు మోయటానికి వచ్చేవాళ్ళం బండికి. అప్పుడు అప్పుడు అంతా పన్నెండు రూపాయలు నాన్న కూలి.
అమ్మ, ఇప్పుడు ఈ రోడ్డు ఇలా ఎలా ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఇలాగా అవతలకి చిగురుమావిడి,
సిగురు మామిడికి వెళ్ళొద్దు నాన్న. సిగురు మామిడి అంటే గోదావరి రోడ్డుకి వెళ్ళొద్దు.
గోదావరి ఎంత దూరమ్మా?
ఉంటుంది నాన్న యాభై కిలోమీటర్లు ఉంటుంది.
యాభై చిగురుమావిడి యాభై కిలోమీటర్లు ఉంటుంది. అంటే ఇది తెలంగాణ బోర్డర్ అని అంటున్నారు.
తెలంగాణ నాన్న, అక్కడి నుంచి అటు, అక్కడి నుంచి అటు,
ఇది ఈ గట్టు అవతల తెలంగాణ.
ఇటే మన ఆంధ్ర.
ఆహా, అంతేగాని ఇలా చిగురుమావిడి వెళ్తే అది కాదా?
అది నాన్న, అది కాదు నాన్న, అది నాన్న, అది నాన్న.
ఓకే, చాలా సంతోషం.
అప్పుడు వరకు ఇప్పుడు వరకు నాన్న ఆ తల్లి తల్లి కాలక్షేపం వెళ్ళిపోతుంది.
ఈ ఈ బోధు అడ్డు అయితే తెలంగాణకి మనకి సరిహద్దు బోధు. ఈ సెలవేరు.
అది కాదు, అటు అటు
అదే అదే అటు అటు సెలవేరు.
ఇదే మనకి ఇట్లాన మనకు ఆంధ్ర.
ఆంధ్ర. ఓకే అమ్మా, ఓకే, చాలా సంతోషం అమ్మా. చాలా మంచి చెప్పారు.
మళ్ళీ మీరు ఎవరికైనా చెబుతారు కానీ గుర్తుంచుకొని.
అదే కదా, చాలా సంతోషం. అవ్వ చెప్పిన విషయాలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి కదా. వచ్చే ఎపిసోడ్లో మరి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ప్రస్తుతానికి ఈ ఎపిసోడ్ని ఇక్కడితో ముగిస్తున్నాను. మరిన్ని వివరాలతోటి అమ్మవారి గురించి మరొక మరొక ఎపిసోడ్లో మరి మీరు షేర్ చేసుకుంటాను. Bye bye. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.